ప్రైజ్ లార్డ్ అండి. ఎందుకో తెలీదు, చాలామందికి యేసుప్రభు అంటే చాలా ఎటకారం. ఇదివరకే ఒక 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాల క్రితం అంటే యేసుప్రభు చాలామందికి తెలియదు. ఈరోజు తెలిసిన తర్వాత కూడా ఎందుకు ఆయనతో పెట్టుకోవడం, ఎందుకు ఆయన తిట్టడం? నీకు ఇష్టం ఉందనుకో ఆయన నమ్ము, నీకు ఇష్టం లేదనుకో మానే, అంతేకాని ఆయన తిట్టకూడదు, ఆయన నమ్ముకునే వాళ్ళని తిట్టకూడదు. ఎవరో తిడుతున్నాడు నేనో తిడతానంటే వాడు తిడుతున్నందుకు వాడి జీతం తీసుకుంటాడు, దానికి తగ్గ జీతం మనుషుల దగ్గర నుంచి కాదు, దేవుడి దగ్గర నుంచి. కానీ నేను ఒకటి చెప్తాను, నీకు సంబంధం లేకుండా, నీకు అవసరం లేకపోయినా నువ్వు యేసు ప్రభుని కానీ యేసు ప్రభుని నమ్ముకున్న వాళ్ళని కానీ తిట్టకు. నన్ను తిడుతున్నావని అంటలే, అదే నువ్వు మీరు అలా అనుకుంటారని అంట, నన్ను తిడుతున్నారని అనట్లేదు. నేను అనేది ఏంటంటే నమ్ముకునే వాళ్ళు మనుషులు, కానీ ఎవరైతే నమ్ముకొనడానికి అర్హత కలిగి ఉన్నాడో యేసు ప్రభు, ఆయన దేవుడు అన్న మాట మర్చిపోకు. నీ నోటితో ఎవరిని తిడుతున్నావో నువ్వు ఒకసారి ఆలోచించు, నీ నోటితో ఎవరిని దూషిస్తున్నావో ఒకసారి ఆలోచించు. నువ్వు నన్ను తిట్టావు, నేను యేసు ప్రభువుని నమ్ముకుంటున్నాను, నన్ను తిట్టావు, అయినా ప్రాబ్లం నా ఆ విషయంలో దానికి పెద్ద విషయమే ఉండదు. కానీ నువ్వు తిట్టే దేవుణ్ణి అన్న విషయం ఒక్కసారి గ్యాప్ ఉంచుకో. ఎందుకంటే నువ్వైనా నేనైనా మనకు తెలియనంత సేపు ఓకే, ఆయన దేవుడు అని తెలిసిన తర్వాత తిట్టావా అది చాలా భయంకరమైన లెక్కల్లోకి వచ్చేది. తీర్పు దినం ఒకటి ఉంది బ్రదరు, అది బైబిల్ గ్రంథం చదివితేనే తెలుస్తుంది, లేదా తెలీదు. నేనేం చెప్తానంటే నువ్వు నమ్ము నమ్మకపో, కానీ ఆయన అయితే మట్టుకి దూషించుకో.
దేవుడు ఒకటి రాసి పెట్టాడంటే అది ఖచ్చితంగా జరిగిద్ది. నువ్వు నేను రాసామనుకో, కొన్నాళ్ళకి అది తుప్పట్టి చిరిగిపోద్ది, ఎందుకంటే మనం మనుషులం కాబట్టి. కానీ దేవుడు రాశాడు, వాణ్ణి వాణ్ణి క్రియ చొప్పున నా దగ్గర జీతం సిద్ధంగా ఉందంట. ఆయన ముందే సిద్ధపరిచేసాడంట. మరి భయపడవా మన నోటంటే వచ్చే మాటకి? జాగ్రత్త పడతాం.